అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈ రాశివారు ఈరోజు నలుగురిలో మంచి పేరును పొందుతారు. ఉద్యోగాలలో లక్ష్యాలు సాధిస్తారు. వృత్తి వ్యాపారాలు సాధారణంగా సాగుతాయి. దూర ప్రయాణాలు ఇబ్బందికరంగా సాగుతాయి. సంతాన ఆరోగ్యం విషయంలో శుభవార్తలు అందుతాయి. స్థిరాస్తి విషయాలలో సోదరులతో స్వల్ప వివాదాలు ఉంటాయి. ఇంటాబయట ఏర్పడిన చికాకులు కొంతవరకు తొలగుతాయి. ఆర్థిక వ్యవహారాలు గందరగోళంగా ఉంటాయి. పిల్లల చదువు, శుభకార్య ప్రయత్నాలు కలిసి వస్తాయి. మీ ఆహారంలో కొన్ని మార్పులు చేసుకోండి. మిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది. చేపట్టిన పనుల్లో ఆటంకాలు కలుగుతాయి. మిత్రులతో వివాదాలను పరిష్కారమవుతాయి. స్థిరాస్తి కొనుగోలు యత్నాలు చేస్తారు. నిరుద్యోగులకు తగిన అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైన పనులు వాయిదా వేయటం మంచిది. దూరపు బంధువుల నుండి విలువైన సమాచారం సేకరిస్తారు. కొన్ని వ్యవహారాలు దైవానుగ్రహంతో పూర్తి చేస్తారు. ఈరోజు మీరు కార్యాలయంలో మీ పనితో మంచి ముద్ర వేస్తారు. ఇది వారి ఉద్యోగాన్ని ప్రభావితం చేయవచ్చు. మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మీ శత్రువుల బలహీనత కారణంగా మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వ్యాపార వ్యవహారాలన్నీ సజావుగా సాగుతాయి. మనసు తృప్తిగా ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారంతో మీ వ్యక్తిగత పనులు కూడా చాలా వరకు పూర్తవుతాయి. ఇది మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు ఒకరి సలహాను అనుసరించడం ద్వారా వ్యాపారంలో ఏదైనా రిస్కు తీసుకుంటే అది మీకు తర్వాత సమస్యలను కలిగించవచ్చు. కొంత ఆందోళన కారణంగా మీ మనసు చెదిరిపోవచ్చు. మనసులో తప్పుడు ఆలోచనలు రావడం వల్ల మీరు వ్యక్తుల గురించి ఏదైనా చెడుగా భావిస్తారు. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి సాయంత్రం వరకు ఒక మంచి వార్త అందుతుంది. ఈరోజు మీకు హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది. భౌతిక సుఖాలను సంపూర్ణంగా అనుభవిస్తారు. మీరు మీ భాగస్వామిని సంతోషపెట్టడానికి ప్రయత్నించవచ్చు. దానివల్ల మీ భాగస్వామితో మీ అనుబంధం తగ్గుతుంది. మీకు ఏమైనా సమస్యలు ఉంటే భార్యాభర్తలు కూర్చొని సమస్యను పరిష్కరించుకోవడం చాలా మంచిది. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఆరు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి కాషాయం రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.